అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మా నానమ్మ చేసే పచ్చి చేపల వంకాయ పులుసు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ కూర మనం పొయ్యి పైన పెట్టకముందే సగం కూర అయిపోతుంది. అది ఎలాగ అనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమోటాలు, ముక్కలుగా తరిగిన మామిడికాయ, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత పసుపు, సాల్ట్, సరిపడినంత కారం, వీటన్నిటిని వేసుకొని చింతపండుని కూడా చింతపండు రసం వేసి మనం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చి పులుసులాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటేనే కూరకు అసలైన రుచి. ఇందులో మామిడికాయ ముక్కలు ఎక్కువగా వేసుకొని చింతపండుని కొంచెం తగ్గించడం వల్ల ఉప్పు, కారం ఇవన్నీ కూడా తక్కువ వేస్తే సరిపోతుంది. మామూలుగా చేపల కూరకి అవన్నీ ఎక్కువ పడతాయి, బట్ ఈ కర్రీకి లైట్గా వేస్తే సరిపోతుంది అనమాట. పచ్చి చేపల్ని ఇందులో వేసి ఈ గ్రేవీ మొత్తాన్ని కూడా మసాజ్ లాగా చేయాలి. రాళ్ళుప్పులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెట్టినటువంటి వంకాయల్ని బాగా నీళ్ళతో కడిగి ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని కూడా అలా స్మూత్గా మిక్స్ చేసేస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లోనే మనకి సగం కూర తయారైపోతుంది. స్మెల్ అద్దిరిపోతుందండి. లిటరలీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫైనల్గా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూరలో ఉడికిన తర్వాత అలా అన్నంలో నంచుకొని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసేయాలి. బాగా ఈ విధంగా తెరలాలన్నమాట. అలా తెరలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం మసాలా పౌడర్ రెడీ చేసుకుందాం. మసాలా పౌడర్ కోసం రెండు టీ స్పూన్ల ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఈ విధంగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పౌడర్ వేయడానికి వన్ మినిట్ ముందు జస్ట్ గ్రైండ్ చేసుకుంటే ఆ ఫ్లేవరు చాలా బాగా ఉంటుందన్నమాట. చేపల కూరను గెరిటెతో మనం మిక్స్ చేయకూడదు. జస్ట్ అలా దబరను రెండు మూడు సార్లు మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే కూర మిక్స్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఆయిల్ అనేది మీ ఇష్టం, ఎంత తక్కువైనా వేసుకోండి, ఎంత ఎక్కువైనా వేసుకోండి, మీ ఇష్టం. జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలు, అలాగే ఆనియన్స్, కరివేపాకు వీటన్నిటిని కూడా ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకొని ఇక కర్రీ అంతా అయిపోయింది అనగా మనము గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ వేసి వెంటనే ఈ ఆనియన్స్ కూడా వేసేసి కొత్తిమీర చల్లేసుకొని అన్నీ వేసిన తర్వాత వన్ మినిట్ లోపే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, మనకి నోరూరించి యమ్మీ యమ్మీ పచ్చి చేపల వంకాయ పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching.